కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం అభిషేకం సేవలో పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగరియా, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, టీమిండియా మాజీ డాషింగ్ ప్లేయర్ వివిఎస్ లక్ష్మణ్ దంపతులు వేరువేరుగా స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు.
One second sir. Sir. నుంచో నుంచో సార్, వన్ సెకండ్ నుంచో. ఎవరైనా ఒక్క నుంచోండి, ఎందుకు మళ్ళీ అంతా పుషప్స్? వెళ్ళిపోండి, అయిపోయి. ఓ కానీ అవునా?
కొంచెం ఫాస్ట్గా లేకపోతే మళ్ళీ బ్రేక్ లేట్. పడుకో.